సూర్యాపేట జిల్లాలో అవినీతి నిరోధక శాఖ అధికారులకు ఒక అవినీతి చేప వలలో చిక్కింది. సూర్యాపేట జిల్లా మత్స్యశాఖ అధికారి ఠాగూర్ రూపేందర్ సింగ్ చేపల సొసైటీ సభ్యుల నుండి ఇరవై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో గల చేపల చెరువులో చేపలు పట్టుకున్నటకు సొసైటీకి అనుమతి ఇవ్వాల్సిందిగా సొసైటీ సభ్యులు జిల్లా మత్స్యశాఖ అధికారికి దరఖాస్తు పెట్టుకున్నారు. ఫిషింగ్కి అనుమతి ఇవ్వకుండా రూపేందర్ సింగ్ గత కొన్ని రోజులుగా సొసైటీ సభ్యులను తిప్పుతున్నాడు. ఇరవై ఐదు వేల రూపాయలు లంచం ఇస్తేనే ఫిషింగ్ ఆర్డర్ ఇస్తానని చెప్పడంతో సొసైటీ సభ్యులు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఏసీబీ అధికారుల సూచనల మేరకు రెండు ఇరవై ఐదు వేల రూపాయలు లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని రిమాండ్కు తరలించారు అవినీతి అధికారిని. అయితే రెండు వేల పదహారులో రూపేందర్ సింగ్ నిజామాబాద్ జిల్లాలో పనిచేసిన సమయంలో ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన కేసు కూడా అలాగే ఉంది. గత రెండు సంవత్సరాలుగా సూర్యాపేట జిల్లాలో పనిచేస్తున్న అతనిపై పలు అవినీతి ఆరోపణలు ఉన్నాయి.
ఫిషరీస్ అన్న, ఫిషరీస్ సంబంధించిన.
కొత్తగా వచ్చింది భయం.
ఒక సభ్యుడు ఈ సంవత్సరానికి కానీ చేపలు చెరువులో పట్టుకోవడానికి డి డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ దగ్గర అప్లై చేశారు. అప్లై చేసి దాంతోపాటు సెవెంటీ సెవెన్ థౌజండ్ ఆ ఫీ కూడా కట్టారు. కట్టిన తర్వాత కూడా డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసరు ప్రాసెస్ చేసి వాళ్ళకు ఆథరైజేషన్ సర్టిఫికెట్ చేపలు పట్టడానికి ఇవ్వాలి. అట్లా ఇవ్వకుండా డబ్బులు ఇస్తేనే సర్టిఫికెట్ ఇస్తానని చెప్పి హరాస్ చేయడం వల్ల ఆ complainant district Nalgonda district A C B ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ పైన ఏసీబీ వారు ఎంక్వైరీ చేసి అది నిజమని తెలిసిన తర్వాత ఈరోజు ఉదయం పది యాభై పదకొండు మధ్యలో A C B director Shri C V Anand గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో డిప్యూటీ డైరెక్టర్ నరేందర్ రెడ్డి గారి ఈ ఆధ్వర్యంలో ఇక్కడ ఏసీబీ నల్గొండ టీం వచ్చి ఈ ఎవరైతే డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ రూపేందర్ సింగ్ గారు ట్వంటీ ఫైవ్ థౌజండ్ డిమాండ్ చేశాడో, లంచం డిమాండ్ చేసేట చేశాడు.
కంప్లైనెంట్ ఈరోజు ఆయన ఇంటి దగ్గర వచ్చి డబ్బులు ఇస్తుండ ఉండగా ఏసీబీ నల్గొండ మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత హౌస్ సెర్చ్ కూడా చేశాము, ఇంకా నడుస్తూ ఉంది. అయితే ఈ ఎంక్వైరీలో గతంలో రెండు వేల పదహారులో నిజామాబాద్ డిస్టిక్లో ఈ రూపేందర్ సింగ్ గారు ఫస్ట్ టైం ఏసీబీ ట్రాప్ అయ్యారు. ఇది రెండోసారి. ఈ ట్రాప్ అయిన తర్వాత ఆయన్ని కస్టడీలోకి తీసుకున్నాము. తీసుకొని ఏసీబీ డిఎస్పి, తర్వాత ఇన్స్పెక్టర్స్ రామారావు, వెంకట్రావు అండ్ స్టాఫ్ ఆధ్వర్యంలో హౌస్ సెర్చ్ నడుస్తున్నాయి. ఆయన్ని కస్టడీలో తీసుకొని తర్వాత కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము. మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్ స్టాఫ్ ఎవరైనా వాళ్ళు చేయాల్సిన పని అఫీషియల్గా చేయకుండా డబ్బులు లంచం డిమాండ్ చేస్తే A C B toll free number one zero six ఫోర్కు చేయండి. ఆ మీ వివరాలు గోప్యంగా ఉండి ఆ కంప్లైంట్ పైన ఎంక్వైరీ చేసి ఏమన్నా సరైనది ఆధారాలు ఉంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, సెర్చ్ చేస్తున్నారు, ఏమైనా బయటపడుతుంది సార్ ఏమన్నా అధిక ఎక్కువ?
సెర్చ్ ఇంకా కొనసాగుతుంది. ఆదాయానికి మించి ఏమన్నా అక్రమాస్తులు ఉంటే అది సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా సెర్చ్ కంటిన్యూ అవుతుంది. ఓకే.
Thank you.